కార్తికేయ, చిల్డ్రన్స్ పార్క్ అన్నాను కదండి, ఇదే. మాకు ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది, వెహికల్లో వచ్చాము. కార్తీక్ చూడండి ఎలా ఆడుతున్నాడో. కార్తికేయ జాగ్రత్త జాగ్రత్త, స్లోగా స్లోగా ఉరకద్దు, don't run రా. ఓ my, ఇది చిల్డ్రన్స్ పార్క్ అండి. వ్యూ అంతా చూపిస్తానన్నాను కదా మీకు, ఇదిగోండి. నెల్లూరులో చాలా పార్క్స్ ఉన్నాయి. పినాకిని పార్క్ ఒకటి, తిక్కన పార్క్ ఒకటి, చిల్డ్రన్స్ పార్క్, ఇటు సైడ్ ఆపోజిట్ ఇంకో పార్క్ ఉంది. సో మనం ఏంటంటే ఇయర్లీ వన్స్ కదా వచ్చేది, సో పిల్లలు ఎంజాయ్ చేయాలని చెప్పి ఎవ్రీ ఇయర్ ఇటు తీసుకొస్తుంటాను. టెంపుల్స్ కూడా చాలా ఫేమస్ ఉన్నాయండి. It is Nellore children's park. చాలా పెద్ద ప్లేస్ అండి ఇది. ఓకే గాయ్స్, ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you to all. Bye అండి, బాయ్ బాయ్.